హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీ అయిన సేమియా ఉప్మా రెడీ చేద్దాం రండి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. 1 గ్లాస్ సేమియా వేసుకోవాలి. గీ లేకపోతే మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చండి. బాగా ఫ్రై అయ్యాక వేరే బౌల్లోకి తీసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఉంచి తీసుకోండి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకొని పోపు మిక్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు, జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ టమాటా యాడ్ చేసుకోండి. మీకు టమాటా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. బాగా ఫ్రై అయ్యాక 1 గ్లాస్ సేమియా తీసుకున్నాం కాబట్టి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మూత పెట్టుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక పక్కన తీసి పెట్టుకున్న సేమియాని కలుపుకుంటూ నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అడుగు మాడకుండా చూసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా ఉప్మా ready. Thank you for watching. Subscribe చేసుకోండి.